Hi everyone, welcome to Vanitha Sagar. మన పిల్లల కోసం హెల్తీగా COOKIES ఇంట్లోనే చేసేసుకుందామా? రెండైతే చూసేద్దాం. ఫస్ట్ బౌల్లో షుగర్ పౌడర్ వేసుకుంటామండి హాఫ్ కప్. అలాగే హాఫ్ కప్ ఆయిల్ వేసుకున్నాను. బటర్ కూడా వేసుకోవచ్చు, గీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తో వేసిన బిస్కెట్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయని చూపించడం కోసం ఫస్ట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. అలాగే రెండు కూడా బాగా బీట్ చేయాలి. ఎలా అంటే ఒక క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. ఇలా వన్స్ బీట్ చేసుకున్నాక మనం ఒక వన్ అండ్ హాఫ్ కప్ మైదాని యూజ్ వేస్తామండి. Next half tea spoon baking పౌడర్ని వేసుకుంటాము. ఇవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెజర్ ఇస్తూ మిక్స్ చేయకూడదండి, లైట్గా మిక్స్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ బైండింగ్ అవ్వడం కోసం ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ మిల్క్ అనేది యాడ్ చేస్తామండి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే మనకి బిస్కెట్ అనేది రౌండ్గా మనకి ఫామ్ అవ్వాలి, అంతే అండి. కన్సిస్టెన్సీ మరీ క్రాక్ మనం బాల్ చేస్తే క్రాక్స్ రాకూడదు, అలాగని బాల్ చేస్తే మరీ వాటరీగా మనకి అంటుకోకూడదు. అది కరెక్ట్ కన్సిస్టెన్సీ బిస్కెట్ అనేది. అది చూసుకుని మీకు ఇన్ కేస్ పాలు పడతాయంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒకవేళ బాగా చేతికి అంటుకుపోతుంది, మరీ ఆయిలీగా ఉంది అంటే కొంచెం పిండి కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చూస్తున్నారుగా నాకైతే కరెక్ట్గా సరిపోయింది, బాల్ కూడా నీట్గా అవుతుంది. నెక్స్ట్ నేను వచ్చి మీరు ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే షేప్స్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పిండిని ప్లేట్ మీద ఒత్తుకొని షేప్స్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే బటర్ పేపర్ వేసుకొని చపాతీ రోల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా బాగానే ఈజీగానే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి మీరు కటర్స్ లేకపోతే కనుక వాటర్ బాటిల్ క్యాప్స్తో కానీ మీ ఇంటి దగ్గర చిన్న బాక్సెస్తో రౌండ్ మూత ఏమైనా ఉన్నా దాంతో కూడా షేప్స్ చేసుకోవచ్చు. ఏమీ లేదు అంటే హ్యాండ్తో రౌండ్గా బాల్స్ చేసుకుని దానిపైన జస్ట్ అలా ఆ నైఫ్తో అలా లైన్స్ కింద పెట్టుకోవచ్చు. మన ఇష్టం అండి, మన క్రియేటివిటీ ఎలా అయినా చేసుకోవచ్చు. బిస్కెట్స్ అనేవి మనకి మెయిన్ కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్, అంతే అండి. చూస్తున్నారుగా నేనైతే కట్టర్తో షేప్ చేస్తాను. ఇన్ కేస్ కొంచెం అటు ఇటు బ్రేక్ అయిందంటే దాన్ని మళ్ళీ మన హ్యాండ్తో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు, అదేమీ ప్రాబ్లం అయితే ఏమీ కాదు. ఇలా మళ్ళీ కట్టర్తో కట్ చేశాక మిగిలిన రౌండ్ కూడా మళ్ళీ రౌండ్ చేసుకుని మళ్ళీ నేను కట్టర్తో షేప్స్ చేస్తున్నాను. చూసారుగా, ఇలా మొత్తం పిండి అంతా అయ్యే వరకు మనం మీరు చేసుకోవచ్చు. లాస్ట్లో బాల్ కూడా చేసేసుకోవచ్చు, అంతే అండి. ఇవన్నీ కూడా మనము baking ట్రేలో సెట్ చేసుకోవడమే. ఇవన్నీ చేసేలోపు, డెకరేషన్ చేసేలోపు మనము ఫస్ట్ ప్రీహీట్ పెట్టుకోవాలండి. నేనైతే ఓటీజీని ప్రీహీట్ పెట్టుకున్నా వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్ దగ్గర, అది కూడా ఒక టెన్ మినిట్స్. టైం అనేది మనం చేసే COOKIES యొక్క థిక్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం థిక్గా చేస్తే కనుక కొంచెం ఎక్స్ట్రా టైం పడుతుంది. ఇలా చేస్తే twenty to twenty five minutes సరిపోతుందండి. నెక్స్ట్ నేనైతే నైఫ్తో ఇలా డిజైన్ చేసుకుంటున్నాను. ఇలా చాలా విధాలుగా డిజైన్ చేసుకోవచ్చండి, మన క్రియేటివిటీ అంతే, మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కానీ చాలా విధాలుగా చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంతో డ్రై ఫ్రూట్స్తో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ పెట్టినప్పుడు కొంచెం ప్రెస్ చేయాలి, ఎందుకంటే బేక్ అయిన తర్వాత మళ్ళీ డ్రై ఫ్రూట్స్ పడిపోతాయి. అలా పడకూడదు అంటే కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుందండి.
చూసారుగా, చాలా ఈజీగా హెల్తీగా ఎటువంటి కెమికల్స్ ఏమీ లేకుండా COOKIES అనేవి మన పిల్లల కోసం మనమే రెడీ చేసేసాం. ఇలా జొన్న పిండితో చేసుకోవచ్చు, రాగి పిండితో చేసుకోవచ్చు, అలాగే ఓట్స్తో చేసుకోవచ్చు. ఇలా చాలా రకాల COOKIES అనేవి మనం చేసుకోవచ్చండి. అలాగే చాక్లెట్ COOKIES, డార్క్ ఫ్యాంటసీ, ఇలా చాలా స్టైల్స్లో మనం COOKIES అనేవి చేసి మన పిల్లలకి బోర్ కొట్టకుండా చేస్తూ పెట్టచ్చు. కోకోనట్ COOKIES కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి మీ పిల్లలకి హెల్తీగా COOKIES అనేవి చేసి పెట్టండి. అండ్ నెక్స్ట్ ఆల్రెడీ ప్రీహీట్ అయిన ఓటీజీలో one eighty degree Celsius temperature దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ టెంపరేచర్లో పెట్టుకుంటామండి. నాకైతే కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్కి కరెక్ట్గా బేక్ అయ్యాయి. చూసారుగా, చాలా బాగా వచ్చాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching Vanitha Sagar.